ఆ, అరే ఈ హాస్టల్ ఏంద్రో గిట్లయింది, పాతది బాగానే ఉండే. కొడుకు మరేమో ఇంట్లోనే ఉన్నాడు. నేను ఇంట్లో సరిగ్గా చేస్తా కొడుక, మంచిగా చదువుకో బిడ్డ. నేను మళ్ళీ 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 చెప్తున్నా, అన్న ఎట్లా చదువుకున్నాడు, ఇంట్లో ఎట్లా చదువుకుని పైకి వచ్చిండో నువ్వు అటు రావాల కొడుక, మంచిగా చదువుకో. పెద్ద పెద్ద వాళ్ళు ఇంట్లోనే ఉండరాట. నేను ఇంట్లో సరిగ్గా చేస్తా. సరిగ్గా చేసినాక నువ్వు మరి ఇక నువ్వు చేసుకొని ఎట్టయితే చేసి మరి ఇంట్లో నువ్వు బాగుపడి, నేను మొన్ననే పదో తరగతి అయిపోయింది నీది, బాగా బాగుపడి పెద్దోళ్ళు ఎట్లా చదువుకుంటో చూడు మరి ఇక నువ్వు చూసి వీళ్ళ లెక్క తయారు కావాలి కొడుక నువ్వు కూడా. అరే శేఖరు, ఓ శేఖరు, శేఖరు, అరే ఓ కొడుకా, ఏడు శేఖరు?
నాయనా ఓ నాయనా, ఎప్పుడు వచ్చినావే నువ్వు?
నా అరే ఏంది కొడుకా ఇది, ఏంది గిట్లుంది ఏంద్రా?
తాళం వేసిర్రు నాయన. కరోనా వచ్చినప్పుడు, సెకండ్ టైం కరోనా వచ్చినప్పుడు అందరినీ బయటికి వెళ్ళగొట్టిర్రే. ఇక్కడ ఎవరు లేరు, తాళాలు వేసిర్రు నాయన. ఎందుకు వచ్చినావే ఇక్కడ? నువ్వు కనీసం ఫోన్ కూడా చేయలేదు.
అరే తమ్ముని మరి సరిగ్గా ఇంట్లో చేర్పిద్దాని వచ్చిండ్రా. తమ్ముడేమో మరి మొన్ననే పదో తరగతి అయిపోయా, ఇగో పెట్టి తీసుకొని ఆ పుస్తకాలు తీసుకొని వచ్చిండ్రా నేను.
ఎందుకు వచ్చినావు నాయన? నా బతికే ఆగమాగం ఉన్నది, ఎట్లా బతకాలో ఏడు ఉండాలో అర్థమైతే లేదు. నేనే ఇది తాళం వేసిన తర్వాత పక్కకి ఎన్నో ఆ సందులో సందులో ఉండి చదువుకుంటున్నా. అందరు ఇక్కడ చదువుకున్న అందరు పైకి బయటపడి చదువుకొని ఉద్యోగాలలో స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారు. నేను కూడా అట్లా అయిన తర్వాతనే ఊరుకొద్దాం అనుకున్నా, కానీ నువ్వు చెప్పబెట్టకుండా వచ్చినావేం నాయన?
అరే ఉద్యోగం చేస్తానని నువ్వు నా కోచింగ్కి నేను పైసలు పంపిస్తాను కదరా
పోతున్నా నాయన, నా చదువు అయిపోయింది, పీజీ అయిపోయింది, ఇప్పుడు నేను చదువు చదువుడు అయిపోయింది. ఇప్పుడు నేను కోచింగ్ తీసుకొని స్థిరపడాలి, ఒక ఉద్యోగం రావాలి. తర్వాత నేను ఊర్లో ఏ ముఖం పెట్టుకొని రావాలి ఉద్యోగం లేకుండా. అందుకనే నేను ఇక్కడే తలదాచుకుంటున్నా, దొంగతనంగా తల తలదాచుకుంటున్నా.
మరి.
ఈ అధికారులకు ఎవరికైనా తెలిస్తే కూడా మమ్మల్ని పట్టుకపోతారు నాయన. నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడ, తొందర పో.
ఓ కొడుక ఇట్లయితే ఎట్రా మరి? ఓ అమ్మ గీ పెద్ద సార్లు ఎవరు వీళ్ళు, వీళ్ళు ఎవర్రా మరి?
ఓ ఓ నాయనా,
ఈడికొచ్చింది నీతోటి ఉండి వీళ్ళందరూ ఎవరు వీళ్ళు?
వీళ్ళందరూ కూడా పై పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉన్నారు, టీచర్లు ఉన్నారు, సార్లు ఉన్నారు, రాజకీయవేత్తలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆయన చదువుకొని పెద్ద పెద్ద గొప్ప స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు నాయన.
ఓ నాయన మరి ఎట్రా అయ్యా దండం పెడతా సారు, జర మా నా కొడుకుని మీరే ఎట్టన చేసి, పెద్ద కొడుకు అంటే ఇంట్లో వచ్చిండు, నాకేమో చదువు రాదు, ఇంట్లో గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారట, జర ఏంది
నాయనా ఇందులో మోత్కుపల్లి నరసింహులు సారు, అట్లాగే భట్టి విక్రమార్క సారు, మల్లు రవి గారు, అట్లాగే ఇప్పుడే ఉన్నటువంటి భట్టి విక్రమార్క సారు కూడా ఇక్కడ ఇక్కడ చదువుకున్న పోయినటువంటి సారు కాశీం సార్ కానీ, అద్దంకి దయాకర్ సార్ కానీ, ఇక్కడ చెప్పుకుంటూ పోతే ఎంతో మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎస్ఐలు, సిఐలు, కానిస్టేబుల్. ఎన్ అన్నా
ఉండండి, ఏమీ కాదు.
అయ్యా అయ్యా
అన్నా
ఒక నాలుగు సంవత్సరాలు ఈ హాస్టల్ క్లోజ్ చేసిండ్రు.
అయ్యా
ఇప్పుడు హాస్టల్ చదువుకున్న విద్యార్థులు అందరము, ఆ ఉద్యోగస్తులము, తర్వాత రాజకీయ నాయకులు అందరం కలిసి కలుద్దాం, ఆఫీసర్ని కలుద్దాం, కమిషనర్ని కలుద్దాం,
అయ్యా అయ్యా అయ్యా
అన్నా అన్నా
డీడీని కలుద్దాం. అందరం ఏకం చేసి మళ్ళీ హాస్టల్ ఓపెన్ చేయించే బాధ్యత మేము అందరం కూడా తీసుకుంటా ఉన్నాము. ఒక సంగమేశ్వర అన్న అడ్వకేట్ అయినా ప్రెసిడెంట్
అయ్యా అయ్యా దండం అయ్యా మాయా
అన్న
దాదాపు తమ్ముడు కూడా అడ్వకేట్, అందరం అందరం ఉన్నాం ఇక్కడ.
బాంచన్ కాలు మోక్తా ఎట్లన్నా చెప్పి పెద్దోళ్ళు మీరు బాంచన్ కాలు మోక్తా ఎట్లన్నా నా కొడుకుని జరా మీ అంత పెద్దోడు కావాలి నా కొడుకు కూడా.
అందరం కలిసి అందరం కలిసి దీన్ని ఓపెన్ చేయించేంత వరకు మనం అందరం కలిసి కలిసికట్టుగా పోరాడదాం. హాస్టల్ ఓపెన్ చేయించుకుందాం.
ఇక మరి కొడుక ఇక పోదాంపా, మరి ఏం చేస్తాం ఇక? ఇక ఊరికి పోతున్నాం, మళ్ళీ వస్తాం కొడుక.
నాయనా
రెండు నెలలకు తీరకపోతే మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేనేదో రైతుని ఊరని గోసిగాని గొంగడు కానీ అనుకున్నారు, మళ్ళగిన చేయకుంటే మా రైతుని తీసుకొచ్చి ఒక్కొక్కరిని బద్దలు బాసింగాలు కట్టేసే చెప్తున్నా నేను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా కొడుకు నాకు నా నా కడుపు ఆకలి తెలుసు. మీరేమో పది పది ఏళ్ళు ఇండ్లు ఇండ్లు ఉండరాట, నా కొడుకు చదువుకోవద్దా? ఉంటావరో వచ్చినాకనే మరి నువ్వు.
నాకు కూడా ఉండాలనే ఉంది నాన్న, కానీ దీని పరిస్థితి ఇప్పుడు ఎవరు చూసుకునేటోళ్ళు లేరు కదా నాన్న.
తమ్ముడు అన్న వాళ్ళు చెప్తున్నారు, చేస్తా అంటున్నారు కదా, అన్న వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తా అంటున్నారు, తెరిపిస్తా
ఇగో అన్నలు ఉన్నారు రా, అన్నలు ఉన్నారు.
ఓపెన్ చేయాలి కాచిగూడ హాస్టల్ని వెంటనే, ఓపెన్ చేయాలి కాచిగూడ హాస్టల్ని వెంటనే,
అంటున్నారు. ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి,
ఓపెన్ చేయాలి కాచిగూడ హాస్టల్ని వెంటనే.
ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయాలి.
పోరాడదాం కాచిగూడ హాస్టల్ రీఓపెన్ చేసేంత వరకు, పోరాడదాం కాచిగూడ హాస్టల్ రీఓపెన్ చేసేంత వరకు,
పోరాడతాం, పోరాడతాం,
పోరాడదాం పోరాడదాం
పోరాడతాం,
పోరాడదాం కాచిగూడ హాస్టల్ రీఓపెన్ చేసేంత వరకు.
పోరాడదాం పోరాడదాం,
పోరాడతాం, పోరాడతాం.
వర్ధిల్లాలి కాచిగూడ హాస్టల్ పూర్వ విద్యార్థుల ఐక్యత,
వర్దిల్లాలి, వర్దిల్లాలి,
వర్దిల్లాలి వర్దిల్లాలి.
వర్ధిల్లాలి కాచిగూడ హాస్టల్ పూర్వ విద్యార్థుల ఐక్యత.
వర్దిల్లాలి, వర్దిల్లాలి.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఇక ఇ- ఇక రారా పోదాం, ఇక అన్నలు ఓపెన్ చేపిస్తారు కానీ ఇక పోదాం రా కొడుక, భద్రం కొడుక.
జోహార్, జోహార్. నాయనా జాగ్రత్త నాయనా.
ఇగో నీకోసం పైసలు తెచ్చిండ్రా, మర్చిపోయినా.
సరే నాయనా,
ఈ పైసలు తీసుకొని ఎట్టైనా చదువుకో కొడుక భద్రంగా. ఆ?
సరే నాయనా, నువ్వు బాధపడకే, నువ్వు బాధపడకు నాయనా, ఏం కాదు నాయనా, ఓపెన్ అవుతుంది అంట నాయనా.
ఇక కొడుక ఏం చేద్దాం కొడుక, భద్రం కొడుక, మంచిగా చదువుకోరా నువ్వన్నా, తొందరగా ఉద్యోగం తెచ్చుకో బిడ్డ. ఆ?
సరే నాయనా, నాయనా నువ్వు ధైర్యంగా ఉండే, నువ్వు ధైర్యంగా ఉండే, మంచిగా ఉండి నాయనా, జాగ్రత్తనే.
మంచిది నాయన, మంచిది నాయన, మంచిది మంచిది బిడ్డ, నేను వెళ్ళొస్తా నాయన, మంచిది నాయన.
ఏమంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పివి నరసింహారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఓపెన్ చేసినటువంటి ఈ కాచిగూడ హాస్టల్లో కొన్ని వందల మంది చదువుకొని బాగుపడ్డారు. గత ప్రభుత్వము కరోనా పేరుతోటి లేదా ఇతర వేరే దుష్ట శక్తుల వల్ల ఈ హాస్టల్ మూసేసారు. సరే, జరిగిపోయింది, మాకు సంబంధం లేదు. ఇలాంటి హైదరాబాద్లో వచ్చి చాలా మంది నిరుపేద విద్యార్థులు చాలా మంది ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి ఈ హాస్టల్ను వెంటనే పునరుద్ధరించాల్సిన అవసరం ఉన్నది, వెంటనే రీఓపెన్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ హైదరాబాద్ మహానగరంలో హాస్టల్లో ఫీజులు కట్టాలంటే చాలా మంది విద్యార్థులు నష్టపోతున్నారు. కాబట్టి నేను ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను, సోషల్ వెల్ఫేర్, సాంఘిక వెల్ఫేర్, వెనుకబడిన తరగతులు, మైనార్టీ పిల్లలందరికీ కూడా అన్యాయం జరగకుండా ఈ కాచిగూడ హాస్టల్ను వెంటనే రీఓపెన్ చేయాలి. అలాగే ఆడపిల్లలకు గోలక్పూర్ హాస్టల్ వెంటనే రీఓపెన్ చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ సాంఘిక సంక్షేమ, బీసీ సంక్షేమ కాలేజీ స్టూడెంట్స్ హాస్టల్ కూడా వెంటనే రీఓపెన్ చేసి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి నేను రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నాను. అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ హాస్టల్ మూసివేయడానికి ప్రధాన కారణం కిషన్ రెడ్డి అని కూడా మాకు తెలిసింది. కిషన్ రెడ్డి గారికి మేము ఒక బాధ్యత చెప్తా ఉన్నాం. మీరు ఈ రోజు సెంట్రల్ మినిస్టర్, మీరు తలుచుకుంటే ఏదైనా అవుతుంది. మీరు ఒకవేళ ఈ హాస్టల్ మూయడానికి మీరు కారకులో కారో మాకు తెలియదు, కానీ మీ మీద ఒక అభియోగం వచ్చింది. మీ అభియోగం పోవాలంటే ఈ హాస్టల్ పునరుద్ధరించడానికి, ఈ హాస్టల్ రీఓపెన్ చేయడానికి మీరు సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ రిక్వెస్ట్ చేసి ఈ యొక్క నీ పరిధిలో ఉన్నటువంటి ఈ హాస్టల్ను రీఓపెన్ చేస్తే నీకు చాలా పేరు వస్తుందని చెప్పి నేను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని ప్రత్యేకంగా వేడుకుంటున్నాను. అలాగే కేసీఆర్ చేసినటువంటి కుట్రలో భాగమైనటువంటి మమ్మల్ని నాశనం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు మీకు న్యాయం మాకు న్యాయం అనిపించాలంటే దళిత బిడ్డలను, బీసీ బిడ్డలను, మైనార్టీ బిడ్డలను రక్షించాలంటే మా యొక్క హాస్టల్ను వెంటనే పునరుద్ధరించాలని చెప్పి రేవంత్ రెడ్డి గారికి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అద్దంకి దయాకర్ ఎక్కడున్నావు బాబు? ఈ హాస్టల్ నీదిరా నాయన, చదువుకున్నావు. మల్లు రవి చదువుకున్నావు. ఆ భట్టి విక్రమార్క మీరంతా పదవుల కోసం కొట్లాడుతున్నారు, ముఖ్యమంత్రి పదవి కోసం కొట్లాడుతున్నా భట్టి విక్రమార్క నీకు ఈ హాస్టల్లో చదువుకున్నావు. మీ అన్న మల్లు అనంతరాములు చదువుకున్నాడు. మీ అన్న మల్లు అనంతరాములు ఉంటే ఈరోజు మాకు ఈ హాస్టల్లో ఈ గతి పట్టేది కాదు. కాబట్టి నేను భట్టి విక్రమార్క గారికి ముందుకు, ఎందుకంటే నువ్వు ఉప ముఖ్యమంత్రివి, ఈ హాస్టల్లో వచ్చి మేము చేయాల్సిన పని లేదు. నేను ఒక న్యాయవాదిని, నేను ప్రజలు నా నా పని నేను చేస్తా ఉన్నా. నాకున్న బాధ్యత నీకు భట్టి విక్రమార్క, నీకు ముఖ్య ముఖ్య ఉప ముఖ్యమంత్రి చేసినప్పుడు నీకు బాధ్యత లేదా? కాబట్టి అద్దంకి దయాకర్ నువ్వు చెప్తే సీఎం ఇంటాడా అంటావు, నువ్వు అక్కడనే ఉంటావు. కాబట్టి మీ ఇద్దరు రిక్వెస్ట్ చేస్తున్నా ఈ హాస్టల్ తొందర పునరుద్ధరించాలని చెప్పి పెట్టుకుంటాను. జై భీమ్.
ఒక్క నిమిషం.